హాయ్, హలో, నమస్తే, welcome to N T nine news. నేను మీ నరసింహులు లింగజాల ఫ్రమ్ మహబూబ్ నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లాలోని బోత్పూర్ మండలంలో ఉన్నటువంటి వెల్కిచర్ల గ్రామంలో ఉన్నాం. అయితే ఈ రోజు వెల్కిచర్ల గ్రామానికి రావడానికి రీజన్ ఏంటంటే, మన దేశానికి బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై సంవత్సరాలుగా వస్తుంది. డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రం మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి బోత్పూర్ మండలం వెల్కిచర్లలో ఎస్సీ సామాజిక వర్గం సంబంధించినటువంటి దళితులు మీరు చూస్తున్నారు, వీళ్ళంతా ఎస్సీ సామాజిక వర్గం సంబంధించి. వీళ్ళు ఏమంటున్నారంటే, స్వతంత్రం వచ్చి భారతదేశానికి డెబ్బై సంవత్సరాలు అయింది, కానీ మాకు అధికారికంగా ఎస్సీలమైన మేము, దళితులమైన మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఏదైతే అట్టడుగు వర్గాలకు అంటే చిన్న కులాలకు అధికారంలో ఉండాలని ఆయన ఏవైతే ప్రతిపాదన చేసిండ్రో దానికి ఇంతవరకు మేము నేర్చుకోలేము. గత ప్రభుత్వాలు కూడా మాకు ఇంతవరకు అధికారంలోకి రావడానికి ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేరు. అంటే గతంలో కూడా వీళ్ళతో నేను మాట్లాడినప్పుడు కూడా, ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా ఇప్పటి వరకు జనరల్ సీటు కానీ బీసీ సీటు కానీ అంటే వీళ్ళకే వచ్చినాయి కానీ ఎస్సీలకి ఏమాత్రం రాలేదని వీళ్ళు వాపోతున్నారు. ప్రస్తుతం వీళ్ళందరి దగ్గర మనం ఉన్నాం, వాళ్ళు ఇన్వైట్ చేసినందుకు వచ్చినాము. అయితే ఇప్పుడు కూడా దాదాపుగా ఒక వారం కింద కూడా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం వీళ్ళు ఏమంటున్నారు, ఖచ్చితంగా ఎస్సీలకు రిజర్వ్ స్థానం కావాలి, సర్పంచ్ మేము ఈసారి ఎలక్షన్లో కాంటెస్ట్ చేయాలి, ఖచ్చితంగా మేము అధికారంలోకి రావాలి అని చెప్తున్నారు. పైగా గత ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే, ఇది ప్రజాపాలన అంటుంది, మేము ప్రజలకు సేవకులం అంటుంది. మేము ప్రజాప్రతినిధులం కాదు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాం కాబట్టి మేము ప్రజాపాలకులము కాదు, ప్రజా సేవకులం అని చెప్తున్నారు. వీళ్ళ వినతి ఉన్న తర్వాత వాళ్ళకి నిజంగా న్యాయం చేస్తారా, వీళ్ళ తరఫున వచ్చి రిజర్వేషన్ ఏమైనా కేటాయిస్తారా? ప్రశ్న వీళ్ళని అడుగుదాం. ప్రస్తుతం మన దగ్గర అంజయ్య గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, మీరు గతంలో కూడా వారం నుంచి కూడా కలెక్టర్ గారిని కానీ ఎంఆర్ఓ గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళని కలిసిన తర్వాత వాళ్ళు మీతో ఏం చెప్పింది, ఏమైనా హామీ ఇచ్చిర్రా ఖచ్చితంగా చేస్తామని వాళ్ళతో మాట్లాడింది మీకు ఒకసారి చెప్పండి.
మాకు భూత్పూర్ గ్రామ మినిస్టర్ సర్పంచ్ రిజర్వేషన్ గురించి మేము ఇంతవరకు ఎంఆర్ఓకు, ఎండిఓకు, కలెక్టర్ గారు కూడా కలిసినాం, ఎమ్మెల్యే గారు కూడా కలిసాం. మాకు ఖచ్చితంగా ఈ ఎన్సెల గ్రామంలో ఎస్సీ రిజర్వేషన్ కావాలని కోరుకుంటున్నాం. ఎప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు మాకు రిజర్వేషన్ రాలేదు. ఇప్పుడన్నా దయదలిచి మాకు ఒక అవకాశం ఇచ్చి మాకు సర్పంచ్గా ఇచ్చే ఇవ్వగలరని మా కోరిక. దయచేసి మీ అందరికీ మేము చెప్పేది ఏంటంటే, మన గ్రామ ప్రజలకు వాళ్ళందరికీ మన ఎస్సీ, బీసీ, ఎస్టీ వీళ్ళందరూ ఒక పట్టు మీద ఉండి మన సర్పంచ్ ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. అందరు ఉన్నారు, మన ఎస్సీ ఎస్సీ బీసీ ఉన్నారు. బీసీ గుడకంగా మా సోదరులే, ఎస్సీ మైనార్టీ అందరు మా సోదరులే. అందరం కలిసి ఒక విధంగా ఒక బాటలు నడిచి రిజర్వేషన్ తీసుకోవాలని అనుకుంటున్నాం. మీరందరూ మాకు సపోర్ట్ చేస్తే రిజర్వేషన్ తప్పకుండా వస్తుంది వస్తుంది. కానీ ఒకవేళ రాదు గీదు అంటే కూడా మేము ముఖ్యమంత్రి లెవెల్ కూడా పోయే పరిస్థితి వస్తుంది. ముఖ్యమంత్రిని ఎమ్మెల్యేతో కలుస్తాం, ఎమ్మెల్యేతో కలిసిన ముఖ్యమంత్రిని కూడా పోతాం.
సార్ సార్ ఇంకా ఇప్పుడు నా చిన్న క్వశ్చన్ ఏంటంటే, మీరు గతంలో కలెక్టర్ గారిని కూడా కలిసి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
ఎక్కడికైనా
ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా హామీ ఇచ్చారా, లేకపోతే మేము హయ్యర్ ఆఫీసర్ వాళ్ళు చెప్పడం చెప్తాము ఖచ్చితంగా కొద్దిగా వేరు చేయండి అని అన్నారా మీరు?
కలెక్టర్ కూడా అన్నది, మేము అవకాశం వస్తే మీకు ఛాన్స్ ఇస్తాంలే. ఇక ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఎంపీడీఓ ఉడకంగా ఏమన్నారంటే, మా పై పై అధికారికి పంపిస్తాం, మీరు పైన పోయి కలిసిండ్రు కదా, మళ్ళీ వాళ్ళు ఏ విధంగా అంటే ఆ విధంగానే మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు అన్నారు, ఎండిఓ గారు అన్నారు. ఈ కలెక్టర్ కూడా కలిస్తే కూడా కలెక్టర్ కూడా అదే మాట అన్నది, మేము సాధ్యమైన ట్రై చేస్తాం అని చెప్పి అన్నారు. అంటే ఇప్పుడు ఆమె చెప్పింది కరెక్టే చెప్పింది, కానీ ఇక ఈ ఊళ్ళో ఏదో ఏ ఏ విధంగా ఉంటుందో ఏం కదా తెలియదు కదా. అందుకొరకని మేము ఎమ్మెల్యే గారికి కలిసి ఎమ్మెల్యే గారికి కలిసి ఎమ్మెల్యే ద్వారా మేము ముఖ్యమంత్రి లెవెల్ కూడా పోవాలని అనుకుంటున్నాం. దయచేసి మీరందరూ మాకు సపోర్ట్ చేస్తే తప్పకుండా ముఖ్యమంత్రి లెవెల్ తీసుకుపోవాలని అనుకుంటున్నాం.
ఓకే ఓకే అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు యాదయ్య.
అన్న, ఇప్పుడు మీరు మీరు కూడా నేను పేపర్ స్టేట్మెంట్ లో చూసిన కలెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా తర్వాత వచ్చిన తర్వాత మీ విలేజ్ లో ఎస్సీలంతా ఒకటి గ్యాదర్ చేసి ఏమన్నా మాట్లాడుకున్నారా? మనందరం ఇట్లా ఒకసారి ఉండి ఖచ్చితంగా మనకు ఈసారి రిజర్వేషన్ ఎస్సీలకు వచ్చేటటువంటి మనం అధికారంలో ఉండాలని మీ వాళ్ళతో మీ అంటే మీ ఎస్సీ సామాజిక వర్గంలో ఒకసారి ఏమైనా మాట్లాడినారా, ఏం చేసిండ్రు చెప్పండి.
మా ఎస్సీ కుల కులతో అందరితో మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాం. ఈసారి మన కులానికి కావాలి, స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులు అయ్యాగా సో మాకు ఇదివరకు కూడా ఎస్సీ రిజర్వేషన్ రాలేదు. ఆ, మొన్న కలెక్టర్ని కలిసాము, ఆమె కూడా వినతి పత్రం ఇస్తే ఆమె కూడా సానుకూలంగా స్పందించారు, సరే చేస్తామన్నారు. తర్వాత ఎంఆర్ఓకు ఎంపీడీఓకు అందరికి ఇచ్చాము. ఆ, ఒక ఐదారు రోజుల తర్వాత మా ఎమ్మెల్యే గారిని కలిసి ఆయన కూడా మా బాధ చెప్పుకున్నాము. మాకు స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయ్యాయి సార్, ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా గత ప్రభుత్వంలో మాకు రాలేదు. ఈ ప్రభుత్వంలో అయినా మాకు ఆ, సానుకూలంగా స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఇప్పుడు మీరు ఆ, ఏ పార్టీలో ఉన్నట్లు మీరు ప్రజెంట్ గా కాంగ్రెస్ ఉన్నా, బీజేపీలో ఉన్నా, టీఆర్ఎస్ లో ఏ పార్టీలో ఉన్నట్లు?
బీఆర్ఎస్.
బీఆర్ఎస్ లో. అయితే ప్రస్తుతం అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ లో మీరు ఉన్నారు. ఒకవేళ
చెప్పినాం మా పిల్లలకు పెద్దలకు, మాకు నాతోటి కూడా అన్నారు, అంత ఓకేనే ఉంది. ఇప్పుడు పెద్దలు అందరు కలిసి మాకు సపోర్ట్ చేస్తే మాకు రావాలని రిజర్వేషన్ కోరుకుంటున్నాం.
ఒకవేళ ఇప్పుడు ఈ అధికారులు ఖచ్చితంగా ఇప్పుడు చేస్తామని చెప్పి తర్వాత కూడా ఆ నెలను రెండు నెలల తర్వాత కాలం గడుపుతూనే ఉంటే హయ్యర్ వాళ్ళని అంటే అధికారులు ఎవరన్నా కాలం ముఖ్యమంత్రి లెవెల్ పోతామని కూడా సార్ అంటున్నాడు అంజయ్య సార్.
పోతాం మేము అందరం ఏకదాటిగా ఉన్నాము, అందరం కలిసి కూడా పోతాం మేము.
అట్లా ఏమైనా పోతారా లేకపోతే మీ అందరూ ఏకదాటి ఉన్నారా అని?
ఎంత దూరం అయినా
మరి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని ఎప్పుడు కలుస్తారు మరి?
ఎమ్మెల్యేని ఈ వారం రోజుల్లో పోయి కలుస్తుంది.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది ఫైనల్ గా?
డిమాండ్ చేసి సర్పంచ్ కావాలనేది ఒకసారన్నా మా వాళ్ళు ఉండాలి, ఎవరైనా సరే ఎస్సీలా అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం సార్.
ఓకే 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 ఇప్పుడు సార్ ఆ, మీ మీరు మీ పేరండి?
నా పేరు గౌస్ జాన్, సయ్యద్ గౌస్ జాన్.
డిప్యూటీ సార్ బస్ మాజీ.
ఆ, మీరు ఇక్కడ వెలికిచారా?
టీచర్లని డిప్యూటీ సర్పంచ్.
ఓకే ఓకే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సర్పంచ్ గురించి?
మొన్న అయిపోయింది. ఇప్పుడు గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దగ్గర దగ్గర డెబ్బై ఏళ్ళ నుంచి కూడా, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మా ఊరికి అయితే ఎస్సీ రిజర్వ్ అయితే ఏం రాలేదు.
ఉమ్.
కాకపోతే ఎప్పుడు వచ్చినా జనరలే వచ్చింది.
ఉమ్.
ఒక్కసారి బీసీ ఒకటేసారి వచ్చింది.
ఓకే
మళ్ళీ ఇంతవరకు బీసీ రాలేదు, ఎస్సీ రాలేదు. ఇక మిగతా అన్నీ ఎప్పుడు ఎంపీటీసీ వచ్చినా జనరలే, సర్పంచ్ వచ్చినా జనరలే. ఎప్పుడు దగ్గర దగ్గర ఫైవ్ సెవెన్ టైమ్స్ మొత్తం అవే వచ్చినాయి అన్నట్టు. టెన్ టెన్ పది సార్లు అవే వచ్చినాయి. ఇంతవరకు అయితే రాలేదు. ఒకసారి బీసీ ఎంపీటీసీ వచ్చింది, ఒకసారి బీసీ సర్పంచ్ వచ్చింది, రెండే వచ్చినాయి. ఒకటేసారి వచ్చింది అన్నట్టు అది. మళ్ళీ ఇంతవరకు రాలేదు. అరవై డెబ్బై ఏళ్ళ నుంచి, డెబ్బై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. వాళ్ళ ఇప్పుడు వాళ్ళు కూడా కోరుకుంటున్నారు ఏంటంటే ఒకసారి మాకు కూడా రావాలనేది ప్రతి ఒక్కరికి ఉంటది ఆశ, కంపల్సరీ మాకు ఒకసారి రావాలని చెప్పి. అందుకొరకు ఎస్సీ వస్తే బాగానే ఉంటుంది.
ఓకే ఓకే thank you. ఇది ప్రజలారా, ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఆ, పెద్ద మనిషి, ఆ, చెప్ప, మీ పేరు? తాత చెప్ప. చిన్న. అంటే నేను చిన్న ఉన్నప్పటి నుంచి కూడా ఇంతవరకు అయితే ఎస్సీ రిజర్వేషన్ రాలేదు.
రాలేదు రాలేదు.
మరి ఇప్పుడు సర్పంచ్ కావాలనుకుంటారు, మరి రేవంత్ రెడ్డి దగ్గరికి అందరూ పోవాలనుకుంటారు. మరి నువ్వైతే కట్ట కట్టు పట్టుకొని ఉంటే ఉన్నావు, మరి వాళ్ళతో పాటు అట్లే మెల్లగానే సరే పోతావా లేకపోతే ఇంటికాడ ఉంటావా?
వాళ్ళతో వాళ్ళతో పాటు నేను పోదలుచుకున్నా, చేయదలుచుకున్నా, అందరం కావాలని ఇది అందరం కోరుకుంటున్నాము.
ఒకవేళ ముఖ్యమంత్రి దగ్గరికి పోతే, ఒకవేళ సారు రేవంత్ రెడ్డి గారు కలిస్తే ఏం చెప్పదలుచుకున్నావు? అంటే నీ చిన్ననాటి అనుభవం నుంచి ఇప్పటి వరకు ఎవరికి స- సర్పంచ్ రాలేదు కాబట్టి.
ఏం చేయాల్సిందంటే మాకు డెబ్బై ఏళ్ళ సంది ఊరు రిజర్వేషన్ కాలేదు. మన ఎస్సీ మా బోత్పూర్ మండల వెల్కిచర్ల గ్రామంలో మా ఎస్సీలకు రిజర్వేషన్ కాలేదని కోరుకొని అడుగుతున్నాం.
ఉమ్. ఓకే, ఏం పేరన్నా నీ పేరు?
చెన్నై.
మీ చెన్నై. ఇది ప్రజలారా, ప్రస్తుతం వెల్కిచర్ల గ్రామంలో ఉన్నటువంటి సమస్య. స్వతంత్రం వచ్చిన నుంచి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అధికారం లేదు కాబట్టి వీళ్ళకు రిజర్వేషన్ ఈసారి ఖచ్చితంగా అయ్యే విధంగా పోరాటం చేస్తానని అంటున్నారు. అవసరమైతే ఎమ్మెల్యేని కలిసి, మరోసారి కలెక్టర్ గారిని కలిసి, అవసరమైతే ఎంపీని కూడా కలిసి ఖచ్చితంగా వీళ్ళ నుంచి ఒకవేళ సాధ్యం కాకపోతే ఖచ్చితంగా మేము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు కానీ ఎవరు ఊరు మొత్తం అయినా సరే రెండు డివిజన్లు కానీ మూడు డివిజన్లు కానీ పెట్టుకొని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని కలిసి మేము అనుకున్న హక్కును సాధించుకొని ఈసారి ఎస్సీ రిజర్వేషన్ ఖచ్చితంగా తీసుకురావాలని వీళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. నేను మీ నరసింహలింగగల రిపోర్టింగ్ ఫ్రమ్ వెల్కిచర్ల గ్రామం. Thank you so much.